అర్ధాంగి అనే పదానికి సరైన నిర్వచనం చెప్పాడు అరవై ఏళ్ల ముసలాయన. చిన్న చిన్న తప్పులకే భార్యలను వదిలేయటం, లేదంటే చంపడం వంటి అకృత్యాలకు పాల్పడుతున్న నేటి సమాజంలో భార్యపై ఉన్న ప్రేమను చంపుకోలేక భార్య చనిపోయిన తర్వాత కూడా నిలువెత్తు విగ్రహ రూపంలో ఆమె రూపాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు ఆమె విగ్రహం చెంతనే కాలం గడుపుతున్నాడు. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం నర్సపూర్ గ్రామానికి చెందిన పడాల గంగాధర్ కిరాణా షాపు పెట్టుకుని బతుకుబండి లాగిస్తున్నాడు. ప్రమాదవశాత్తు మరణించిన భార్య చంద్రబాబు జ్ఞాపకాలను మరువలేకపోయాడు. దీంతో ఆమెపై ఉన్న ప్రేమతో తన పొలంలో ఆమె నిలువెత్తు విగ్రహాన్ని నిర్మించుకున్నాడు. పెళ్లైన నాటి నుంచి ఏ రోజు గొడవ పడకుండా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ అన్యోన్యంగా బతికారు ఆ దంపతులు. ప్రతిరోజు ఆ విగ్రహంలో తన భార్య రూపాన్ని చూసుకుంటూ కాలం గడుపుతున్నారు గంగాధర్. అంతటితో ఆగకుండా తను బతికుండగానే తన భార్య విగ్రహం పక్కన తన విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించుకుని తన భార్యతో తనకున్న అనుబంధాన్ని పది మందికి చాటి చెబుతున్నాడు.
నా పేరు పడాల గంగాధర్, నా భార్య పేరు చంద్రబాబు పడాల. మేము పెళ్లి చేసుకున్నప్పుడు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కలిసిమెలిసి మంచిగా ఒకనాడు ఒక ఏ మాట అనుకోకుండా అన్న చెల్లెల మాదిరిగా మెదిలినాము. మాకిద్దరు కుమారులు, పెద్ద కుమారుడు గురుచరణు, చిన్న కుమారుడు పురందరు. అయితే వీళ్ళని విడిచి నన్ను విడిచి దాబమికిలి పడి చనిపోయినందుకు ఆమెది ఒకటి నిమ నిశానం ఉండాలని చెప్పి ఒక విగ్రహం చేయించుకొని పెట్టదలుచుకున్న మనసులో అనుకొని పెట్టిన. అందుకోసం మళ్ళీ ఆమెసుగా ఒక విగ్రహం ఒంటరిగా జీవితం అవుతుందని చెప్పి మరి నా విగ్రహంసుగా నేను పెట్టుకున్నా. ఇది నా ప్రేమతోటి.
ప్రేమించి పెళ్లి చేసుకుని దూరమవుతున్న ఈ రోజుల్లో పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడని స్థానికులు, బంధువులు చెప్పుకుంటున్నారు. ప్రేమకు వయసుతో పరిమితం లేదని ఈయనను చూస్తే అర్థమవుతోందంటున్నారు.
పడాల గంగాధర్ గారు అతన్ని బతుకుండగానే అతని భార్య విగ్రహం పెట్టుకొని తన ప్రేమను చాటుకున్నాడు. ఈ రోజులలో ఇటువంటి వ్యక్తులు కనబడడం చాలా అరుదుగా కనబడుతుంటారు. తన భార్య మీద ప్రేమతోటి తన భార్యనే సర్వస్వమని, అతని భార్య చనిపోయినా కానీ ఆమె జ్ఞాపకార్థం ఆమెతో పాటు తన విగ్రహం కూడా ఉండాలని రెండు కలిపి తన భూమి వ్యవసాయ భూమిలో విగ్రహం పెట్టుకిచ్చుకొని గుడి గుడి కట్టుకొని ఆరాధించుకుంటూ ఇతరులకు ఆదర్శంగా ఉంటున్నాడు.
భార్యపై ప్రేమతో ఆమె మరణించాక దేవాలయం నిర్మించి ఆమెను ఓ దేవతగా శిలా విగ్రహం పెట్టి పూజిస్తున్న భర్త మహనీయుడంటున్నారు గ్రామస్తులు. జీవితాంతం కలిసిమెలిసి ఉంటానన్న పెళ్లినాటి ప్రమాణాన్ని గుర్తు చేసుకుంటున్న ఆయన చిన్న చిన్న గొడవలకే కాపురాలను నాశనం చేసుకుంటున్న యువతకు రోల్ మోడల్ అంటున్నారు.